వేసా, మళ్ళా డెస్టినీ నేనే దాన్ని ఇనాగ్రేట్ చేయాలి. Will complete now. ఎప్పుడు చేసింది? తొంభై ఏడు తొంభై ఎనిమిది ఆ ప్రాంతాలు వేసా ఫౌండేషన్, అరౌండ్ టూ థౌజండ్ అనుకుంటాను. Now will complete it. నేనేమంటున్నానంటే ఇవన్నీ కానీ ప్రాజెక్టులు పూర్తి చేస్తే, అన్ని రిజర్వాయర్స్ నీళ్లు పెట్టగలిగితే, భూమినే ఒక రిజర్వాయర్గా తయారు చేయగలిగితే ఆంధ్రప్రదేశ్లో కరువు అనేది రాదు. It is possible. That is the exercise we are doing. Drought proof state చేయడం మా అభిమతం, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. అందుకే ఎప్పుడు ఇప్పుడు కాదు నేను చేసింది ఏది, water shed development, contour trenches, అదే మరి ఫామ్ పాండ్స్, చెరువులన్నీ కూడా పూడికలు తీయడం, ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో చేస్తున్నాం. ఇవన్నిటికీ ఇప్పుడు ఒక షేప్ వచ్చింది.
Sir last one, forty one point one five meters అంటే ఎంత sir?
Sir sir రా- sir Polavaram project అది
Water storage capacity level అంటుంది మొత్తం in terms of T M C.
Polavaram
అదే ఇప్పుడు forty five forty one point one five meters అన్నారు కదా బై ట్వంటీ సెవెన్ March.
One ఫార్టీనా one ఫిఫ్టీనా? కాదు కాదు, ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి వన్ నైంటీ, వన్ ఫిఫ్టీ కదా. నూట పంతొమ్మిది టీఎంసీ నీళ్లు ఉంటుంది. Forty five point one five అయితే వన్ ఎయిటీనా వన్ నైన్టీనా? One ninety four, one ninety four వస్తుంది. ఇప్పుడు వన్ నైన్టీన్ వస్తుంది. One ninety four versus to one nineteen. కానీ ఆ నీళ్లు వచ్చినప్పుడు అటు విశాఖపట్నం వరకు, ఇటు కృష్ణా వరకు రేపు ఆ కెనాల్ పూర్తయితే, ఒకవేళ అన్ని పర్మిట్ చేస్తే ఇదే కెనాల్ బాగా వస్తుందంటే ఒక ముప్పై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ తీసుకురావచ్చు. అంటే three T three and half T M C day will draw from flood water from Godavari. ఆ నీళ్లు వస్తే మొత్తం ఈ ఏరియా అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. ఆలోచనలు ఉండాలి కదా. ఈ అన్ని అనుభవాలు ఎప్పటి నుంచి నలభై ఏళ్ళ నుంచి అధ్యయనం చేస్తున్నాం ఇరిగేషన్ మీద. మా ఇంజనీర్స్ కంటే నేను ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను, మాట్లాడి మాట్లాడి అలవాటు అయిపోయింది. ఒక పది రోజులు తిరిగా నేను, మీ అందరికీ ఐడియా ఉంది ప్రాజెక్ట్స్ యొక్క ఇది.
sir sir
దాని మీద నా మీద కేసులు పెట్టి అటాకులు చేసి అన్నీ చేశారు.
సార్ ప్రాజెక్టు సార్ ప్రాజెక్టు ఇప్పుడు మనకి రెండు వేల పదహారులోనే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ వేశారు సార్. ఇప్పుడు ఏమైనా మనకేమైనా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసింది. ఈ కాస్ట్ అంతా కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అసలుకే మనం ఆర్థిక లోటులో ఉన్నాం, ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతుంది కదా.
మనం కాదు కదా, ఇది కేంద్రం కదా ఈ ప్రాజెక్టు
కేంద్రం అయినా కానీ ఇప్పుడు యాభై ఐదు వేల కోట్లకి ఇంకా శాంక్షనింగ్ అప్రూవల్ రాలేదు కదా.
అవలుగా చేసుకోవాలి కదా. అందుకే కదా మెల్లిగా మరీ మీరు ఎక్కువ గొడవ చేస్తే ఎట్లా.
సార్ ఇప్పుడు లాస్ట్ లాస్ట్ గవర్నమెంట్ నిర్లక్ష్యం మీద ఏమైనా ఎంక్వైరీకి ఏమైనా అవకాశం ఉందా సార్? అంటే పోలవరంకు సంబంధించి
ముందు ప్రాజెక్టు పూర్తి కానీ బ్రదర్, రాజకీయాలకు పోతే ఏమవుతుందంటే ఈ ఉండే ఉండే కొండ నాలుగు మంది వేసి ఉండే నాలుగు పోయింది అనుకోండి, లేనిపోని ప్రాబ్లం.
ఫైవ్ ఇయర్స్ బాగా డిలే జరిగింది సార్. ఫైవ్.
దుర్మార్గుడు చేసే పనులు చేసిపోతూ ఉంటారు. ఓసారి కాల కాలచక్రంలో కొంతమంది వస్తారు. అందుకే నేను చెప్పాను, ప్యాబ్లో ఎవరు
డ్రగ్ పెడ్లరా సార్?
ఎవరు నేమ్
ఫ్యాబ్లోనా?
కాదు, ఎస్కోబార్. మీరు మర్చిపోతున్నారు, పాబ్లో ఎస్కోబార్. ఫోర్ సిరీస్ వచ్చే అతని గురించి. ఆ సిరీస్ మీరు అందరూ ఒకసారి చదవాలా. ఎందుకు చెప్తున్నానంటే దానికి దీనికి సిమిలారిటీస్ ఉన్నాయో లేదో మీరే కంపేర్ చేయండి. ఎప్పుడో జరగలేవి, అరౌండ్ ఎయిటీ ఫైవ్ నైంటీస్, ఇరవై ఐదేళ్ల మునుపు జరిగింది. అలాంటి ఇలాంటి వ్యక్తిని చరిత్రలో, ఇండియా చరిత్రలో, భారతదేశ చరిత్రలో can you compare one character? మీరు all of you don't tell to me, మీ ఆత్మను అడగండి. మీరు నా ముప్పై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నారు కదా, can you compare? That is the character. అలాంటి క్యారెక్టర్స్ కావాలా అనేది question mark. We can deal anybody politically, that is nothing. Sometimes వస్తూ ఉంటాయి, డిఫరెన్స్ వస్తాయి, భేదాభిప్రాయాలు ఉంటాయి, ఐడియాలజీలు డిఫర్ అవుతాం, ఓసారి అవగాహన లోపంతో డిఫర్ అవుతాం, ఓసారి ఏదైనా ఉంటాయి. కానీ ఇలాంటి క్యారెక్టర్స్ ఎక్కడ చూడం. అలాంటి క్యారెక్టర్, అందుకనే పాబ్లో ఎస్కోబార్ అన్నాను. సిమిలర్ క్యారెక్టర్ నలభై ఏడేళ్లుగా నేను రాజకీయాల్లో forty five years never I have seen, I have imagine, I I didn't visualize this type of characters. ఆ రోజు ఎంత సెన్సిటివ్ అండి, చిన్న విషయం అండి, ఒక అమ్మాయి ట్రైబ ట్రైబల్ అమ్మాయిని రేప్ చేశారు.